కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఓ విద్యార్థికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. స్కూలుకు వెళ్లాలంటే 2 కిలోమీటర్ల దూరం ఉంది, సైకిల్ కొనివ్వండి సార్ అని అడిగిన నందివెలుగు విద్యార్థికి పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా సైకిల్ కొనిచ్చారు.
tenali మండలం నందివెలుగులోని జడ్పీ హైస్కూల్లో నూతన భవనాలను కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఇటీవలే ప్రారంభించారు. కార్యక్రమం ముగించుకొని తిరిగి వెళ్తుండగా అదే స్కూల్లో 7వ తరగతి చదువుతున్న విద్యార్థి మందా శరత్బాబు పెమ్మసాని కారు వద్దకు వచ్చి ఆయన్ను ఆపాడు. స్కూలుకు వచ్చేందుకు స్కూల్ బ్యాగ్ మోయలేక రోజూ ఇబ్బంది పడుతున్నానని సైకిల్ ఇప్పించాలని కోరాడు. బాగా చదువుకుంటానని మాట ఇస్తే సైకిల్ కొనిస్తానని చెప్పిన డాక్టర్ పెమ్మసాని మంగళవారం తన సిబ్బంది ద్వారా నందివెలుగులోని విద్యార్థి ఇంటికి కొత్త సైకిల్ను కొనిచ్చి పంపించారు. విద్యార్థికి సైకిల్ అందజేసిన తర్వాత ఢిల్లీలో ఉన్న పెమ్మసాని వీడియో కాల్ ద్వారా విద్యార్థితో ఫోన్లో మాట్లాడారు. దీంతో విద్యార్థి శరత్బాబు, అతడి తల్లి ధన్యవాదాలు తెలియజేశారు.
చూశాను సార్.
బాగుంది.
బాగుంది సార్.
సంతోషం.
Very good. Okay, cycle వాడుకొని బాగా కష్టపడి
ఏమనుకున్నావు చెప్పు.
సంతోషంగా ఉంది.
చదవాలి, చదివి పెద్దోడు అవ్వాలి.
సరే సార్ అను.
సరే సార్.
అవుతావా?
Thanks.
అవుతావా?
అవుతాను సార్.
ఏమవుతావు?
చెప్పు, ఏమవుతావు?
Police sir.
Police అవుతావా?
సైకిల్ ఇస్తున్నారు
Okay, very good, good.
Sir. వాళ్ళ మదర్ ఉన్నారు సార్, వాళ్ళ మదర్ ఉన్నారు.
Hi,
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చాలా సంతోషంగా ఉంది సార్ సైకిల్ పంపించినందుకు.
ఓకేనమ్మా, thank you. మీ అబ్బాయి కార్ దగ్గరికి వచ్చి అడిగాడు.
మాకు తెలుసు సార్ అడిగిన సంగతి.
పట్టుకోండి, పట్టుకోండి.
అసలు మాకు తెలీదు మిమ్మల్ని అడిగారని పిల్లాడు.
పర్లేదులే, మంచిదే కదా, అడిగా ధైర్యంగా అడగాలి, ఏదైనా ఇబ్బంది అయ్యా.
మాకు చాలా సంతోషంగా ఉంది సార్ మీరు పంపించినందుకు.
ఓకేనమ్మా, thank you, thank you.
సరే సార్, thanks సార్.
బాగా చదివించండి, బాగా చదివించండి.
మాట్లాడతావా?
చదివిస్తా సార్.
మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు. నమస్తే సార్.
ఓకే,
నమస్తే సార్.
చెప్పు.
మాకు సంతోషంగా ఉంది.
నాకు సంతోషంగా ఉంది సార్.
ఓకేనమ్మా, ఓకేనమ్మా.
మెల్లిగా మాట్లాడతాను, పెద్దగా మాట్లాడు.
ఆ రోజు గట్టిగా మాట్లాడావుగా.
ఆ రోజు అడిగావు గట్టిగా.